నెక్స్ట్ అంగారక దోషం. అంగారక దోషం అంటే కుజరాహు కలయిక లేదా దృష్టిని కుజదోషం లేదా అంగారక దోషం అని కూడా అంటారు. అనగా కుజుడికి మరో పేరు అంగారకుడు అంటారు కదా,
అవును.
మంగళుడు, అంగారకుడు. సో దీన్ని అంగారక దోషం అంటారు అనమాట. కుజరాహు కలయికని అంగారక దోషం అంటారు. సో ఈ సంబంధం మూడో స్థానంలోకి వస్తే జన్మ జాతకంలో ఇల్లు ఉంటే ఆ జాతకుడు హింసాత్మకంగా నేరస్తుడిగా కూడా అభివృద్ధి చెందుతాడు. సో ఈ కుజరాహు కలయిక మూడవ స్థానం అంటే ఇక్కడ ఉంది. ఇక్కడ 1, 2, 3 కుజరాహు కలయిక.
అంటే వీళ్ళ క్లాస్మేట్. ఓకే, అది నోట్స్ పంపమన్నాడు, అందుకే కాల్ చేసిన.
సో ఈ విధంగా ఉన్నట్లయితే ఒకవేళ వీళ్ళకి ఇల్లు, సొంత ఇల్లు ఉన్నట్లయితే ఈ జాతకుడు హింసాత్మకంగా నేరస్తుడిగా కూడా అభివృద్ధి చెందుతాడనమాట. వీరు మరింత దూకుడుగా, అహంకారంగా, స్వార్థపూరితంగా ఉంటారు. వివాహం తర్వాత కూడా ఇతరుల వైపు ఆకర్షితులవుతారు. సో ఈ విధంగా అంటే ఇప్పుడు తొందరపాటుతనం అన్నమాట. రాహు అయినా కుజుడైనా తొందరపాటుతనం కదా. రాహు కూడా ఏదేదో చేయాలనుకుంటాడు, కుజుడికి ఆలోచన ఉండదు, ఆవేశం తప్ప. సో ఇలాంటి గ్రహాలు కలిసి ఉన్నట్లయితే దాని అంగారక దోషం అంటారు. అంటే దూకుడుతనం ఎక్కువ ఉంటుంది. అలాగే వివాహం తర్వాత కూడా ఆలోచన లేకుండా ఇతరుల వైపు ఆకర్షితులు అవుతారనమాట. ఈయన సప్తమాధిపతి అయితే ఇంకా ప్రాబ్లం అవుతుంది. అహంకారంగా ఉంటారు, స్వార్థపూరితంగా ఉంటారు. నెక్స్ట్ పితృదోషం. పితృదోషం వచ్చేసి సూర్యుడు రాహుతో కలిసి 1, 5, 9, 10 స్థానాల్లో ఉన్నప్పుడు. సో ఇది మనం ఒక లగ్నం వేసుకొని సూర్య రాహులు పితృదోషం అన్నమాట.
సూర్య రాహులు 1, 1, 2, 3, 4, 5, 5, 9, 7, 8, 9, మళ్ళీ 10. సో ఈ విధంగా సూర్యుడు పితృకారకుడు కదా. సో సూర్య రాహులు ఇద్దరు కలిసి లేదా వీళ్ళ దృష్టి అయినా సరే 1, 5, 9, 10 ఈ స్థానాలు, కర్మస్థానం ఇది వచ్చేసి పిల్లల స్థానం, ఇది వచ్చేసి పితృస్థానం, భాగ్యస్థానం, ఇది కర్మస్థానం, ఇది లగ్నం. సో ఈ విధంగా ఈ స్థానాల్లో ఏర్పడినట్లయితే సూర్యరాహుల కలయిక దాన్ని పితృదోషంగా పరిగణిస్తారనమాట. అలాగే గురు రాహులు కూడా సేమ్ ప్లేస్లో ఉన్నప్పుడు 1, 5, 9, 10
ఓకే. ఇది కూడా అంతేనా?
గురు రాహులు 1, 5 లగ్నం నుండి 1, 5, 9, 10 ఈ విధంగా ఉన్నట్లయితే గురు రాహుల్ అన్నమాట. అదే ప్లేస్లో గురు రాహులు వేసుకోండి 1, 5. అలాగే శని రాహు 1, 5, 9, 10 ఈ స్థానాల్లో ఉన్నట్లయితే పితృదోషం అన్నమాట.
శని రాహువులు 1, 4, 7, 8, 12 కదమ్మా చూసింది.
అది శ్రాపిత దోషం, ఇది పితృదోషం.
ఓహో,
భావాలు మారిపోయినాయిగా.
పితృదోషం. ఓకే. ఆహా.
1, 5, 9, 10 శని రాహుతో కలిసి ఉన్నప్పుడు అప్పుడు ఈ పితృదోషం అనేది ఏర్పడుతుంది. సో ఇలాంటి వాళ్ళు లగ్నం అంటే మనం కాబట్టి జీవితంలో కష్టపడాలి. సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం భావాన్ని బట్టి ఆ సమస్యలు అనేది ఏర్పడతాయన్నమాట.
అవును.
అంతే కదా. ఉద్యోగం 10th హౌస్, 5th house ప్రేమ సంతానం, 9th house భాగ్యస్థానం, తండ్రి స్థానం, అలాగే విద్య కూడా హైయర్ ఎడ్యుకేషన్ గురించి కూడా తెలుపుతుంది భాగ్యస్థానం.
అవును.
సో ఆ భావాన్ని బట్టి ఏవైతే మనము ఎవరెవరు సూర్యుడు రాహు, గురు రాహు, శని రాహు ఈ భావాల్లో ఏర్పడినట్లయితే, లేదా ఈ భావాన్ని వేరే వేరే దగ్గర ఉండి దృష్టితో చూసినా కూడా ఆ భావాలను, అప్పుడు ఈ పితృదోషం అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ నాగదోషం.
లగ్నంలో చంద్రు రాహు లేదా చంద్రకేతు కలయిక ఉన్నట్లయితే నాగదోషం అని అంటారు. లగ్నంలో చంద్ర రాహు కలయిక లేదా చంద్రకేతు కలయిక ఉన్నట్లయితే నాగదోషం అంటారు. అలాగే ఇక్కడ ఇది లగ్నం అనుకోండి, ఇక్కడ నుండి అష్టమ స్థానం అంటే ఇది 8. ఇప్పుడు ఇవి తీసేద్దాం. ఇది 7, ఇది 8. ఇక్కడ రాహు గాని లేదా శనితో కలిసిన రాహు గాని ఉన్నట్లయితే నాగదోషంగా పరిగణిస్తారనమాట. 8వ ఇంట్లో రాహు దుష్ట ప్రభావంలోనే 8వ ఇంట్లో ఉంటే లేదా రాహు 8వ ఇంట్లో శనితో సంయోగం చెందితే, శనితో సంయోగం చెందితే నాగదోషంగా పరిగణిస్తారు. ఈయననే రాహువు ఒకటి, రాహువు 1లో గాని 2లో గాని 5 7 8 ఈ ఇంట్లో ఉన్నట్లయితే నాగదోషంగా పరిగణిస్తారనమాట. 1 2 5 7 8. ఈ స్థానంలో ఉన్నట్లయితే నాగదోషం. చంద్రుడు తప్పనిసరిగా దుష్ట ప్రభావంలో ఉంటాడు. సో ఈ నాగదోషం ఏర్పడినప్పుడు చంద్రుడు తప్పనిసరిగా దుష్ట ప్రభావం అంటే అమావాస్య చంద్రుడే ఉంటాడు అనమాట, లేదా పాపగ్రహాలతో కలిసి ఉంటాడు. ఆ విధంగా ఈ విధంగా ఉన్నట్లయితే ఇమేజ్ని పాడు చేస్తుంది. అక్రమ కార్యకలాపాలకు దూరంగా ఉండాలి. ఇలా నాగదోషం ఉన్న వాళ్ళకి ఇమేజ్ని పాడు చేస్తుంది అనమాట.
వాళ్ళ పరువు పోతుంది, ఇమేజ్. అక్రమ కార్యక్రమాలకి దూరంగా ఉండాలి ఇలాంటి వాళ్ళు. వీరు ఆరోగ్యం కానీ కెరీర్ రెండిట్లో చాలా ఇబ్బంది పడతారు. సో ఎప్పుడు ఇది లగ్నం కదా, సో ఆరోగ్య సమస్యలు, సప్తమం కెరీర్ సమస్యలు, ఈ విధంగా ఎప్పుడు. అలాగే ఇక్కడ ద్వితీయం కూడా ఉంది కాబట్టి ధనపరంగా కూడా చాలా ప్రాబ్లం అనేది ఏర్పడుతుంది. సో ఈ విధంగా మనం చూడాలి. వీడియో కోసం ఒక్క నిమిషం.